Hi friends, welcome to our channel. అన్నంలోకి కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్లో కానీ ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పచ్చడిని చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇది హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ పచ్చెనపప్పును వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను పచ్చడి తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ కూడా తక్కువ యాడ్ చేసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసే పని అయితే దానికి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసేసుకున్నాను. ఇవి కూడా మనకు బాగా వేగిపోవాలండి. స్టవ్ని సిమ్లోనే పెట్టి వేగించుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి ఇది కూడా వేగిపోవాలి. ఇవంతా ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న పచ్చి కొబ్బరి చిప్పని హాఫ్ తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేశాను. మనకి ఈ కొబ్బరి అనేది మరీ ఎక్కువసేపు ఏం వేగనక్కర్లేదు, లైట్గా అలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం దీనికి పోపు అనేది రెడీ చేసేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో పోపు గింజలన్నింటినీ వేసేసుకుందాము. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపు అంతా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లోకి తీసుకున్న కొబ్బరిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇందులో సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసిన పోపుని దీనిలోకి యాడ్ చేసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్లో కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our.